Welcome to A P News T V. నిన్నటి వరకు పులి సంచారం అంటూ హడలిపోయిన శ్రీకాకుళం ఉద్దాన ప్రాంత వాసులు ఇప్పుడు గుర్తు తెలియని జంతువు తిరుగుతోందని తెలిసి హడలెత్తిపోతున్నారు. గత వారం రోజులుగా గుర్తు తెలియని జంతువు వరుసగా పశువులపై దాడికి పాల్పడి హతమారుస్తున్న ఘటనలు చోటు చేసుకుంటున్నాయి. శ్రీకాకుళం జిల్లా పలాస, వజ్రపుకొత్తూరు, మందస మండలాల్లో పశువులపై జంతువులు దాడి చేస్తున్న దుర్ఘటనలు చోటు చేసుకుంటున్నాయి. పలాస మండలం నీలావతి గ్రామంలో గత రాత్రి రెండు లేగదూడలపై దాడి చేసి హతమార్చాయి. ఉద్దాన ప్రాంతాల్లో సాధారణంగా జీడి మామిడి తోటల్లో పశువులు శాలలు ఉంటాయి. ఈ నేపథ్యంలో నీలావతి గ్రామానికి చెందిన పాతిన త్రినాథరావు అనే రైతుకు చెందిన జీడి మామిడి తోటలో ఉన్న రెండు లేగదూడలను గుర్తు తెలియని జంతువు హతమార్చడంతో రైతు కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. గత వారం రోజులుగా వజ్రపుకొత్తూరు మండలం ఆనకాపల్లి గ్రామంలో కొంతమంది రైతులకు చెందిన పశువులను గుర్తు తెలియని జంతువు హతమార్చగా గత రాత్రి మరో దుర్ఘటనతో ఉద్దాన ప్రాంత ప్రజలు, రైతులు భయభ్రాంతులకు గురవుతున్నారు. ఇప్పటికే పులి సంచరిస్తోందని ప్రజలు ఆందోళన చెందుతున్నారు. జీడి పంట సీజన్ మొదలు కానున్న నేపథ్యంలో రైతులు నిత్యం తోట పనుల్లో ఉంటారు. ఈ క్రమంలో ఓవైపు ఎలుగుబంట్లు, పులులు, మరోవైపు గుర్తు తెలియని జంతువులు ఏ క్షణాన్ని ఎవరిపై దాడికి పాల్పడతారని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అటవీ శాఖ అధికారులు తగు చర్యలు తీసుకోవాలని, తమకు తమ పశు సంపదకు రక్షణ కల్పించాలని కోరుతున్నారు. బాధిత ప్రాంతాల్లో అటవీ శాఖ అధికారులు ఆరా తీశారు. దీనిపై అటవీ శాఖ అధికారులకు వివరణ కోరగా పాదముద్రలు పులివి కాదని, హైనా అనే లేదా వేరే ఏదైనా జంతువు పాదముద్రలు కావచ్చని, దీనిపై నిఘా పెడుతున్నామని, ప్రజలు ఆందోళన చెందాల్సిన అవసరం లేదని, అయితే అప్రమత్తంగా ఉండాలని కోరుతున్నారు.
అడుగులకేటి అడుగులు చాలా ఉన్నాయి.
తీస్తే కనిపిస్తుంది. తీయండి, గోన్ తీయండి.
అది అదే తీసాను, అదే తీసాను.
ఇది బ్యాక్ సైడ్ తినేసి లేబర్ లాగేసి ఉంటుంది.
కుక్కలు కాదు, ఇదైతే పులి.
చెన్నీలవతి గ్రామానికి చెందినటువంటి పాతిన త్రినాథ్ అనే రైతు తన యొక్క ఆవుల్ని కట్టించి మార్నింగ్ ఉదయాన్నే పాలు కోసం రాగా చూడగా రెండు దూడ పిల్లల్ని గుర్తు తెలియని జంతువు లాక్కెళ్ళిపోయింది, చంపేసింది అని చెప్పేసి మాకు సమాచారం అందింది. సమాచారం అందిన వెంటనే స్థలాన్ని చేరుకున్నాము. అక్కడ రెండు దూడ పిల్లలు చనిపోయి ఉన్నాయి. దాని పరిసరాల్లో ఆ జంతువు యొక్క అడుగుజాడలు కూడా కనిపించాయి. కాకపోతే ఆ అడుగుజాడలని ఆ చంపిన తీరును చూసినట్లయితే ఇది హైనా కానీ నక్క కానీ తోడేలు కానీ ఇవి చంపి ఉండొచ్చు. పులి అడుగు జాడలు అయితే కనిపించలేదు. ఆ అడుగు జాడల్లో కూడా మనకి పగ్మార్క్స్లో గోర్లు కనిపిస్తున్నాయి. పగ్మార్క్స్లో చాలా చిన్నగా ఉన్నాయి. పులి అయితే చంపిన జంతువుని అక్కడ ఉంచదు, కొంత దూరం తీసుకెళ్ళిపోయి లాక్కొని వెళ్ళిపోయి అక్కడ తింటది. అది ఏది చూడని ప్లేస్లో తింటూ ఉంటుంది. దాని పగ్మార్క్స్ చాలా పెద్దగా ఉంటాయి. ప్రజలు ఎవరు కూడా పానిక్ అవసరం లేదు. రైతుకు సంబంధించి ప్రభుత్వం నుంచి అందే ఆర్థిక సహాయం అందే విధంగా కృషి చేస్తాము. ప్రజలను కూడా అవేర్నెస్ కల్పిస్తాము. ఈ పరిసర గ్రామాల్లో కూడా ప్రజలందరినీ మేము అవేర్నెస్ కల్పించి వాటి యొక్క ఈ వన్యప్రాణుల గురించి మనం తీసుకోవాల్సిన జాగ్రత్తల కోసం అవేర్నెస్ చేస్తాము. ఈ విషయాన్ని ఉన్నతాధికారుల దృష్టికి తీసుకువెళ్ళి బాధిత రైతుకి న్యాయం జరిగేలాగా చూస్తామని తెలియజేస్తాము.
సార్, గత ఐదు రోజులుగా వజ్రపుకొత్తూరు మండలం అనకాపల్లిలో కూడా ఇదే సిచ్యువేషన్ జరిగింది. ఏంటంటే దీని మీద మీ స్పందన?
సార్, ఇప్పుడు మన ఉద్దానం ప్రాంతం చుట్టూ కూడా చాలా వరకు జీడి తోటలు, మామిడి తోటలు, కొబ్బరి తోటలతో ఒక అడవిలాగే ఉంటుంది. ఇళ్ళను ఆనుకొని వాళ్ళ యొక్క పొలాలను ఆనుకొని ఈ తోటలు ఉండడం వల్ల వీటిలో వన్యప్రాణుల యొక్క సంతతి చాలా ఎక్కువగా ఉంది. ముఖ్యంగా నక్కలు, మేము కొన్ని ఏరియాలో సీసీ కెమెరాస్ కూడా, ట్రాప్ కెమెరాస్ కూడా అమర్చడం జరిగింది. బారువా సెక్షన్ సంబంధించి ఆ ఏరియాలో చూసాము. అక్కడ కూడా మనకి పిల్లులు, తోడేలు, నక్కలే ట్రేస్ అయ్యాయి. ఎక్కడ కూడా చిరుత పులులు కానీ పులులు కానీ ఎక్కడ ట్రేస్ కాలేదు. కాకపోతే ఆ కొద్ది కొద్ది రోజుల క్రితం పులి అనేది మన ఈ కాశీబుగ్గ రేంజ్ పరిధిలో రావడం జరిగింది. ప్రజెంట్ అది పాతపట్నం రేంజ్ వైపు వెళ్ళిపోయింది, ఒరిస్సా వైపు ప్రయాణం చేస్తుంది, మన దగ్గర లేదు. ప్రజలెవరు కూడా దీన్ని గమనించాలి. ఊరికనే రూమర్స్ని క్రియేట్ చేయకుండా ప్రజలెవరు కూడా భయాందోళన చెందకుండా ఉండాలని, ఏదైనా విషయం మీకు తెలిసినట్లయితే అటవీ శాఖ వారికి సమాచారం ఇవ్వండి. ప్రభుత్వం తరపున చేయాల్సిన ఏవైతే ఉన్నాయో కార్యక్రమాన్ని మేము చేస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాం.